Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఒకటి చెప్పాలి. నేను సెకండ్ ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేసేసాను లెవెన్ ఓ క్లాక్కి. సో శ్రావణి వాళ్ళు వచ్చారనమాట. సో పౌర్ణమి అంటే రాఖీ రాఖీ రోజు వ్లాగ్ అనేది అందులో పోస్ట్ చేశాను, రాఖీ పండుగ వ్లాగు. శ్రావణి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి వచ్చింది. సో ఆ రోజు వ్లాగ్ అయితే అందులో పోస్ట్ చేశాను. సో మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే తెలుసు కదా, ఇండియన్ మామ్ భారతీ ఛానల్లో వ్లాగ్ అయితే ఉంటుంది, ఒకసారి చూసేసేయండి. అదైతే ఆల్రెడీ పోస్ట్ చేసేసాను లెవెన్ ఓ క్లాక్కే. ఆ తర్వాత ఇంకా శ్రావణి వాళ్ళు అయితే వచ్చారని చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే ఇది వచ్చేసి సండే రోజు అనమాట. శ్రావణి వాళ్ళు సాటర్డే ఈవినింగ్ అయితే వచ్చారు, సండే వ్లాగ్ ఇది. సో ఇంకా ఉదయాన్నే ఇంకా సండే అంటే స్పెషల్ ఉంటుంది కదా. నేను అమ్మవారిని కలశం త్రీ డేస్ పెట్టుకున్నానని చెప్పాను కదండి మీకు ముందు వ్లాగ్లో. అయితే నేను అమ్మవారి సండే రోజు మార్నింగ్ ఎర్లీగా లేచేసి ఇంకా మొత్తం అమ్మవారికి హారతిచ్చి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి అవన్నీ చేసిన తర్వాత అమ్మవారిని కదిపి అప్పుడు నాన్ వెజ్ అయితే మళ్ళీ వండుతున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే గారెలు అయితే వేస్తూ ఉన్నాను, అలాగే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇంక ఇవాళ చేపల పులుసు, శ్రావణ మాసంలో కూడా నాన్ వెజ్ తింటారా భారతి అని మళ్ళీ అడగండి. ఖచ్చితంగా తింటామండి, తినే రోజుల్లో తింటాము, తినని రోజుల్లో తినము. సో మళ్ళీ ఎవరైనా అడుగుతారేమో ముందే చెప్తున్నాను. సో ఇందులో నాన్ వెజ్ రెసిపీసే ఉంటాయి. సో వెజ్ అంటే వెజిటేరియన్స్కి కాస్త ఇబ్బందిగా ఉంటుందేమో, కానీ నేనైతే ఏం చేయలేను. మ్యాక్సిమం ట్రై చేశాను వెజ్ రెసిపీసే పెట్టడానికి. కాకపోతే ఇంకా నా దగ్గర వేరే వ్లాగ్స్ అయితే ఏమీ ఉండవు కదా, డైలీ డైలీ వస్తాయి. సో నేను నా డైలీ రొటీనే కదా మీతో షేర్ చేయగలను. సో అది ముందే చెప్తున్నాను. ఇంక ఇవాళంతా కూడా సండే అంటే ఖచ్చితంగా నాన్ వెజే ఉంటుంది కాబట్టి. సో ఇంకా అన్నయ్య వచ్చారు కాబట్టి ఇంక ఉదయాన్నే ఫస్ట్ అయితే పిల్లలకి టిఫిన్ పెట్టేశాము. ఆ తర్వాత ఇంకా కాస్త లేటుగా అంటే ఇంకా చెప్పాను కదా మొత్తం అమ్మవారికి కాస్త పెరుగన్నం పెట్టి ఇంకా వంత నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదండి. ఎర్లీగా లేచాను. లేచిన వెంటనే కాస్త పెరుగన్నం అది కలిపేసి అమ్మవారికి పెట్టేసి హారతి ఇచ్చేసి దీపం పెట్టుకొని అదే అవన్నీ చేసిన తర్వాత అమ్మవారిని కదిపి ఆ వాటరు అవన్నీ తీసుకొని వెళ్ళి ఆ కింద మొక్కల్లో వేసేసి మొత్తం అక్కడంతా క్లియర్ చేసిన తర్వాతనే మళ్ళీ నేను నాన్ వెజ్ వండుతున్నాను. ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే మళ్ళీ ఎవరైనా కామెంట్స్ పెడతారేమో అని చెప్పి. నాకు చాలా నాకు కూడా చాలా ఏమంటారు జాగ్రత్తగానండి, జాగ్రత్తగానే ఉంటాను దేవుడి విషయంలో ఎప్పుడూను. సో అవన్నీ కూడా నీట్గా క్లియర్ చేసిన తర్వాతనే నాన్ వెజ్ అయితే వండుతున్నాను అనమాట. సో అందుకే ముందుగా చెప్తా ఉన్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే నేను చికెన్ వండుతున్నాను. కుక్కర్లో వండేస్తున్నాను, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే స్టవ్ మీద వేసేసాను. ఆనియన్స్ వేగే లోపల గారెలకైతే పప్పు కలిపేసుకున్నాను. ఆ తర్వాత చికెన్ వేసేసాను. చికెన్లో కాస్త ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి నీచు నీళ్ళు పోయే వరకు ఇలా కలిపేసుకుంటా ఉన్నాను. ఒక చిన్న మాట అండి, ఏమీ అనుకోవద్దు. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే పిల్లలందరూ ఇంట్లో ఉన్నారు కదా, ఎంత చెప్తున్నా కూడా అసలు వాళ్ళు కామ్గా అవ్వట్లేదు, ఇంకా అలాగా అరుస్తూనే ఉన్నారు. ఇప్పటికే చాలాసార్లు వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే ఈ సౌండ్స్ నుంచి ఎలాగ బయటపడాలో అర్థం కావట్లేదు. ఎక్కడో దగ్గర నుంచి కాస్తైనా సౌండ్స్ అయితే వస్తూనే ఉంటాయి. సో కాస్త మీరు ఇగ్నోర్ చేసేసేయండి కొన్ని రోజులు. ఆ తర్వాత ఇంకా ఆ చికెన్ అంతా కూడా మంచిగా ఇట్లా కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా అందులో ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే కొబ్బరి పేస్ట్. కొబ్బరిని మీకు తెలుసు కదా, నేను పచ్చి కొబ్బరి సారీ పచ్చి కొబ్బరి కాదు ఎండు కొబ్బరి ఎండు కొబ్బరిని కాస్త వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని దాన్ని ఐస్ క్యూబ్స్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. సో అది కనుక వేసేస్తే మనకి గ్రేవీస్ అనేవి బాగా వస్తాయి. సో చికెన్లోకి గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే చికెన్ కర్రీలో ఒక టూ క్యూబ్స్ వేసుకున్నాను కొబ్బరి పేస్ట్. ఇంకా సేమ్ రెగ్యులర్ స్పైసెస్, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు, ఉప్పు అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేశాను. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే చాలు, మనకి చికెన్ బాగా ఉడికిపోద్ది. ఇంకా ఈ లోపల గారెలో కూడా నేను ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మంచిగా చాప్ చేసి అయితే వేసుకున్నాను. వాటితోటి ఇంకా గారెలు అయితే వేసేస్తా ఉన్నాను అనమాట. ఇంకోవైపు శ్రావణి ఏమో పడిన గిన్నెలు కడుగుతూ ఉంది. నేనేమో ఎందుకు శ్రావణి డిష్ వాషర్లో పెడదాము అంటే, లేదులే వదిన పెద్ద గిన్నెలు నువ్వు కడుగుతావు కదా, ఎందుకు నేను కడిగేస్తానులే అని చెప్పేసి కొంచెం పెద్దవి ఉంటాయి కదా అవి వరకు తన చేత్తో కడుగుతుంది. మిగతావన్నీ కూడా డిష్ వాషర్లో పెట్టేసింది. ఆ తర్వాత ఇంకా గారెలు అయితే అయిపోయాయి. చికెన్ కర్రీ అయితే చేసేసాను. ఇంకా అందరికీ సర్వ్ చేస్తున్నాను. పిల్లలకి మాత్రం ముందే టిఫిన్ పెట్టేశాను, అంటే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత ఇప్పుడు గారెలు అయ్యాయి కదా, ఇంక ఇప్పుడు ఏంటంటే ఉట్టిగా తిన్నారండి, అసలు చికెన్ ఏం తినలేదు వాళ్ళు. జస్ట్ అలా ఒక గారె తీసుకొని తిన్నారనమాట అంతే. అయితే ఏంటి భారతి నువ్వు మ్యాచింగ్ లేకుండా ఈ డ్రెస్ మీదకి పెండెంట్ వేసుకున్నావు అని అనుకుంటున్నారు కదా. అమ్మవారికి అంటే పూజలో పెట్టానండి. మామూలుగా మనము కాసు పెట్టుకుంటాం కదా, సో అలాగా ఇది లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. సో నేను ఎవ్రీ ఇయర్ పెండెంట్ పెట్టి పూజ చేసుకుంటాను లక్ష్మీదేవిది కాబట్టి. అయితే ఇంకా తీసాను కదా, ఇంకా అందుకని చెప్పి మెడలో వేసుకున్నాను అనమాట. అది కూడా ఎందుకు చెప్తున్నారంటే మళ్ళీ అడుగుతారు కదా అదేంటి డ్రెస్ మీదకి మ్యాచ్ అవ్వలేదు అని చెప్పి. సో అలా అందుకని వేసుకున్నాను అనమాట, అంతే ఇంకేం లేదు. ఆ తర్వాత ఇంక అందరికీ కూడా ఫస్ట్ అయితే సర్వ్ చేసేస్తా ఉన్నానండి. నాకేంటంటే టైం టెన్ అయిపోయింది, లేట్ అయిపోయిందేమో టిఫిను అని చెప్పేసి కాస్త కంగారు కంగారుగా ఉంది.
ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా అన్నయ్య వాళ్ళందరూ టిఫిన్ తినేసి ఆ తర్వాత ఇంక మా వారు కూడా తినేస్తే ఇంకా ఆ తర్వాత భూమిని తీసుకొని మార్కెట్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఫిష్ అది తీసుకొద్దామని చెప్పి. మా వారికి ఏంటంటే ఫిష్ కొనడం రాదు, ఇంకా అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే చికెన్ తీసుకొచ్చారు కానీ ఫిష్ తనకి రాదు కొనడం, అందుకని చెప్పి నేను వెళ్తున్నాను. అంటే కొనడం రాదు అంటే మామయ్య ఎప్పుడు మామయ్య తెస్తారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి పెద్ద అలవాటు లేదనమాట. ఇంకోటి ఏంటంటే అసలు బేరం కూడా ఆడరు మా ఆయన అయితే, ఎంతంటే అంత తీసుకొని వచ్చేస్తారు. సో నాకేంటంటే కొంచెం ఇంటి దగ్గరికి వచ్చి నాకు కొనడం ఇట్లా నాకు తెలుసు కాబట్టి ఇంకా ఓన్లీ ఫిష్, రొయ్యలు ఇలాంటివి కొనేటప్పుడు మాత్రం నేను వెళ్తాను. చికెను మటను అయితే అవి ఫిక్స్డ్ ప్రైజులు కదా, ఫిక్స్డ్ రేటే కాబట్టి మా వారు తెచ్చేస్తారు. అయితే ఇది శీలావతి అంట. ఆ తర్వాత అదే అడుగుతూ ఉన్నాము, ఆవిడైతే సిక్స్ హండ్రెడ్ చెప్పింది, ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చిందండి. ఆ మధ్యలో చేప కేజెస్ వెయిట్ వేయట్లేదు వాళ్ళు. మామూలుగా అయితే ఇన్ని కేజెస్ కేజీ ఇంత అని ఉంటుంది కదా, వీళ్ళైతే అలా అలా ఏం లేదు, చేప రేటే అనమాట. సో ఇంకా అలాగా సరే ఇంక ఎక్కువ బేరం ఆడలేదు, టైం లేదని చెప్పేసి. సో ఇదిగోండి ఈ చేప అయితే తీసుకున్నాము. వీళ్ళు బూడిద పెట్టి తోముతూ ఉన్నారు. సో చాలామంది ఏంటంటే కత్తితో ఇట్లాగా కట్ చేస్తారు కదా, వీళ్ళు కత్తిపీటతో కట్ చేస్తున్నారు. సో నాకైతే మా నెల్లూరు గుర్తొచ్చింది. నెల్లూరులో వాళ్ళు కూడా కత్తిపీటతోనే కట్ చేస్తారు చేపల్ని, దీంతో కత్తితో కట్ చేయరనమాట. సో కత్తిపీటతో కట్ చేస్తే ఏంటంటే చేప పీసెస్ అనేవి విరిగిపోకుండా నీట్గా కట్ అవుతాయి అని అంటారు. సో ఇంకా కాస్త పెద్ద చేప కాబట్టి కొంచెం కష్టమే, కానీ బాగుందన్నమాట, ఫ్రెష్గా ఉంది చేప అయితే మాత్రం. ఇంకా అన్నీ అలా కట్ చేయించేసాను నాకు ఎలా కావాలో అలాగా. తర్వాత ములక్కాళ్ళు ఉన్నాయి, ఇంకా ములక్కాళ్ళు కూడా తీసుకున్నాను, ట్వంటీకి త్రీ అంట. ఇంకా ముసలాళ్ళు ఇద్దరు అయితే గొడవ వేసుకుంటూ ఉన్నారు ఆ ములక్కాళ్ళ గురించి. ఒకటేమో ఎక్స్ట్రా ఇమ్మని అతను, నేను ఇవ్వను, తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు అని చెప్పేసి అమ్మే అతను. అలాగా నాకైతే ఇంక నేనేం బేరం ఆడలేదు, ఇరవైకి మూడు అన్నారు, ఇంక మూడు మునక్కాళ్ళు తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇవి మంచిగా ఇలా కడిగేసుకున్నానండి. కొన్ని ఫ్రై పీసెస్ అన్నీ సపరేట్ చేసేసాను, అలాగే తల తోక అవి ఉంటాయి కదా, సో వాటి వరకు పులుసు పెడదామని చెప్పేసి ఇంక సపరేట్గా పులుసు. ఇంకా గౌతమ్ భూమి ఫిష్ తినరు కదా, సో వాళ్ళ కోసం అయితే కొంచెం బోన్లెస్ చికెన్ పకోడీ లాగా చేద్దామని చెప్పేసి. లక్కీ విష్ణు అయితే ఏది తినరు అనుకోండి, అంటే వాళ్ళు చికెను తినరు ఫిష్ తినరు. సో వాళ్ళ కోసం మళ్ళీ పప్పుచారు అయితే వండాను, ములక్కాడేసి పప్పుచారు అయితే చేశాను. అయితే ఇంకా ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, సేమ్ ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనకి బియ్యపిండి ఉంటుంది కదా, సో బియ్యపిండి అలాగే కార్న్ఫ్లోర్కి బదులుగా నేను బియ్యపిండి వాడుతున్నాను. కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్కి బదులుగా మనం బియ్యపిండి అయినా వేసుకోవచ్చు అండి, టేస్ట్ ఏం మారదు. ఇంకా బియ్యపిండి వేయడం వల్ల ఏంటంటే పకోడీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది కార్న్ఫ్లోర్తో పోలిస్తే. మీరు మంచూరియా రెసిపీస్ ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మాత్రం కార్న్ఫ్లోర్ వేయండి. అలా కాదు ఇట్లా ఓన్లీ పకోడీలాగా తినాలి, సిక్స్టీ ఫైవ్ రెసిపీస్ ఏదైనా అంటే ఇప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ లేకపోతే ఫిష్ సిక్స్టీ ఫైవ్ ఇట్లాంటివి తినాలి అన్నప్పుడు మాత్రం బియ్యం పిండి వేయండి, చాలా బాగా వస్తుంది. తర్వాత నేను అంచనాగా వేస్తాను, మీరైతే ఒక కప్పు బియ్యపిండి అనుకోండి, హాఫ్ కప్పు మైదా అయితే తీసుకోండి, పావు కప్పు శనగపిండి అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే శనగపిండి నా దగ్గర అయిపోయింది, అందుకే ఇంకా శనగపిండి వేయలేదు. బియ్యపిండి మైదా పిండి అయితే వేసేసుకున్నాను. చికెన్ అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇది ఫిష్కి కూడా కాస్త మసాలా అయితే ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. కలిపేసి ఆ తర్వాత అయితే ముక్కలకి ఇలా పట్టించేసాను. ఇంకా అలా శ్రావణి నేను అలా మాట్లాడుతూ పని చేసుకుంటూ ఉన్నాం అనమాట. తను ఒక పని నేను ఒక పని అలాగా షేర్ చేస్తూ ఉన్నాను. తను ఏంటి అంటే పడిన సామాన్లు అలా కడిగేయడం కడిగేయడం లేకపోతే అవి డిష్ వాషర్లో పెట్టేయడం అలాగా. నేనైతే కడగొద్దు శ్రావణి ఎందుకు అందులో పెట్టేసేయి అంటే పర్లేదులే వదినా ఎందుకు అని అంటుంది. ఎందుకు ఆల్రెడీ మిషన్ ఉంది కదా నువ్వు చేత్తో కడగడం ఎందుకు అని చెప్పి ఇంకా అలా మిషన్లో అయితే పెట్టేపిస్తా ఉన్నా అనమాట. సో ఇంక ఫిష్ కూడా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేశాను. కొంచెం సేపు సాల్ట్ అవన్నీ పట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడమే. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే చేపల పులుసు వండుతాను. అంటే ఇవాళ కాస్త లేట్ అయ్యిందండి వంట అదిని. సో దానివల్ల ఏంటంటే అసలు మైండ్ అయితే సరిగా లేదు నాకు. మామూలుగా అయితే ఎక్కువ ఆనియన్స్ ఎక్కువ టమాటాలు వెయ్యను, ఇవాళ ఎందుకు కాస్త ఎక్కువ అయితే వేసేసాను. సో దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువ ఉల్లిపాయ టమాటా అనేది ఎక్కువ వేస్తే కూర అంతా కూడా ఉల్లిపాయలు టమాటా ముక్కలే ఉంటాయి. అలా మనకి ఎక్కువ గ్రేవీ కూడా రాలేదు. కూర టేస్టీగా వచ్చింది, కాకపోతే ఎక్కువ పులుసు అయితే రాలేదు అనిపించింది నాకైతే. సో ఇంకా ఇప్పుడు నేను చేపల పులుసు మాత్రం నెల్లూరు స్టైల్లోనే చేస్తాను మ్యాక్సిమం. ఇవాళ నెల్లూరు వైజాగ్ రెండు మిక్స్ చేసి చేసాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు మెంతులు జీలకర్ర పోపు అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ని కొంచెం మంచిగా పింక్ కలర్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, కొంచెం పింక్ కలర్లో ఫ్రై అయితే చాలు. ఆ తర్వాత టమాటో ఒక టూ టమాటోస్ వేసాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మామూలుగా అయితే చేపల పులుసులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను, వైజాగ్లో అయితే వేస్తారు. సో అందుకే ఇంకా ఇవాళ ఎందుకు వేయాలనిపించి వేసాను. అలాగే ఒక టూ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఉప్పు. ఇది వచ్చేసి పులుసు పొడి అనమాట. శనగలు శనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, నువ్వులు అన్నిటిని మంచిగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. సో అదైతే టూ స్పూన్స్ వేసాను. అందుకే ధనియాల పొడి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. లేదనుకుంటే ధనియాల పొడి కారము ఎప్పుడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాను నేను. సో ఇంక ఇవాళ ఏంటంటే పులుసు పొడి వేసాను కాబట్టి ధనియాల పొడి తగ్గించుకున్నాను అనమాట.
సో అదంతా కూడా మంచిగా ఇలా కలిపేసుకొని చింతపండు రసం అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకా కొంతమంది అయితే ఇందులో గరం మసాలా కూడా వేస్తారండి. నాకు ఎందుకు గరం మసాలా నచ్చదు, గరం మసాలా ఫ్లేవరు, అందుకే నేను ఇందులో గరం మసాలా అయితే వేయను. పులుసు కూరల్లో గరం మసాలా వేయను. యాక్చువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను, కాకపోతే ఎందుకో ఇవాళ వేయాలనిపించి వేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా పులుసు చింతపండు రసం అయితే అందులో పెట్టేశాను. అదైతే కొంచెం మంచిగా పులుసు ఉడికిన తర్వాతనే చేప ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంక ఈ లోపల పప్పుచారు, ములక్కాడ పప్పుచారు వెళ్ళేటప్పుడే పప్పు ఉడకబెట్టేసి వెళ్ళాను. ఇంకప్పుడు పప్పుని మెదిపేసి ఇంకా పోపు పెట్టేసుకోవడమే. ఇంకా లక్కీ విష్ణు వాళ్ళ కోసం అనమాట ఈ పప్పుచారు. ఆ తర్వాత ఇదిగోండి పులుసు బాగా ఉడికిన తర్వాత చేప ముక్కలు వేస్తే ఏంటంటే మనకి చేప వేసిన తర్వాత కూడా చేపలో నుంచి కూడా కాస్త వాటర్ అయితే బయటకు వస్తాయండి. అందుకే పులుసు బాగా ఉడికిన అంటే హాఫ్ పులుసు ఉడికిన తర్వాతే వెయ్యాలి చేప ముక్కలు. ఇంకా అందులోనే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు అన్నీ అయితే వేసేసి మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేస్తే పది నిమిషాల కల్లా పులుసు అయితే ఉడికిపోద్ది. చేపల పులుసు గంటల తరబడి అస్సలు ఉడకకూడదు, టేస్ట్ అంతా పోతుంది, ముక్క అంతా కూడా విరిగిపోయి ముళ్ళులు ముళ్ళులు అయిపోతాయి అన్నమాట. సో ఆ తర్వాత ఇంకా అదైతే అవుతూ ఉంది. ఇంక ఇక్కడైతే ఇదిగోండి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. పప్పుచారు నేను అన్నీ ఉడకబెట్టేస్తానండి. అంటే ఇప్పుడు ఒక మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కందిపప్పు అన్నీ కలిపి ఉడకపెట్టేసి దాన్ని నేను మిక్సీ చేసేసుకుంటాను. సో అప్పుడు ఏంటంటే పిల్లలకి తినేటప్పుడు ఆ టమాటాలు, ఉల్లిపాయలు ఎక్కడ కూడా తగలవు, ఎంచక్కా కలుపుకొని తినేస్తారు. సో బాగా అవి ఉడికిపోయిన తర్వాత ములక్కాడలు అవన్నీ కూడా నేను ఇంకా లాస్ట్లో అయితే వేసుకున్నాను. ములక్కాడ, మామిడికాయ, అలాగే కాస్త చింతపండు రసం వేసి పప్పుచారుని బాగా మరగబెట్టుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొన్ని మెంతులు వేసి ఇలా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. పప్పుచారు అయితే అయిపోయింది. ఇంక ఈ లోపల పులుసు కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్. సో ఇదిగోండి, అయితే గరిటె పెట్టి కలపకూడదు కాబట్టి ఇంకా క్లాత్ పెట్టేసి అటు ఇటు తిప్పేసుకోవడమే అనమాట. ఇదిగోండి, సో ఇలా మంచిగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఇదైతే ఇంక ఇక్కడ పక్కన పెట్టేసి ఫిష్ అయితే ఫ్రై చేసుకుంటా ఉన్నానండి. ఇదిగోండి, ఇది మామూలుగా అయితే కరివేపాకు కొంచెం అవి కూడా వేస్తే బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా టైం అవుతుంది, ఇంక అందుకే కంగారు కంగారుగా చేశాను అనమాట ఇవాళ వంట అయితే. కానీ చేప మాత్రం చాలా ఫ్రెష్గా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో, పెద్ద పెద్ద పీసెస్ కదా. నాకు ఇట్లా ఇష్టం అనమాట, చేప ఈ షేప్లో నాకు చాలా ఇష్టం. అందుకే ఇంకా చేపని మామూలుగా మధ్యలో కట్ చేసేస్తారు, హాఫ్ లాగా, హాఫ్ మూన్ లాగా వస్తుంది. సో అలా కట్ చేయొద్దండి, ఇలాగా రౌండ్ రౌండ్గానే ఉంచేయండి అని చెప్పి అడిగి ఇలాగే కట్ చేయించుకొని వచ్చాను. చేప ఈ పీసెస్ ఇలా బాగుంటాయి కదా.
ఇంక ఇందులో మనం ఫుడ్ కలర్ అయితే ఏం వేయలేదండి, బియ్యపిండి అవే వేసాను, ఫుడ్ కలర్ అయితే వేయలేదు. అయినా సరే చూడండి మంచిగా వేగాక ఎంత మంచి కలర్ వచ్చిందో. మీరైతే కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో fish fry అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట, క్రిస్పీ క్రిస్పీగా fish fry. అలాగే ఇంకా చికెన్ కూడా పిల్లల కోసం ఫ్రై చేస్తూ ఉన్నాను అదే కడాయిలో. సో ఇంకా అది అలా పక్కన పెడితే నేనైతే ఏజియో నుంచి ఒక రెండు డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టానండి. ఏంటంటే చూడండి, నేను నా దగ్గర గ్రీన్ కలర్ డ్రెస్ ఒకటి ఉంటుంది, అప్పుడు మీతో షేర్ చేశాను. మేము అంటే ఇక్కడికి ఏలూరు వచ్చినప్పుడు ఇంట్లో చేరేటప్పుడు వేసుకున్నాను గ్రీన్ కలర్ డ్రెస్సు. సో ఆ లింక్ చాలామంది అడిగారు. నేనైతే ఆ గ్రీన్ కలర్ డ్రెస్ని లెవెన్ హండ్రెడ్ పెట్టుకున్నాను. సో సేమ్ అలాంటి డ్రెస్సులే ఇప్పుడు సిక్స్ ట్వంటీ రూపీస్కి వచ్చాయన్నమాట. సో అవైతే రెండు తెప్పించాను, ఎలా వస్తాయో చూద్దామని చెప్పి, టూ కలర్స్. అయితే ఇది నేను కొని చాలా రోజులు అవుతుంది, కాకపోతే ఇది నేను చాలా ఇష్టంగా కొనుక్కున్నాను. నాకు ఎందుకో వైట్ కలర్ అంటే చాలా ఇష్టం, ప్యూర్ కాటన్ అనమాట ఇది. ఏమైందంటే ఇది ఎల్ సైజ్ వచ్చేసిందండి, అంటే ఎల్ సైజే పెట్టాను, ఆల్ట్రేషన్ చేయించుకుందాం అనుకుంటున్నాను కానీ అసలు అప్పటి నుంచి ఇంకా కుదరలేదు. సరే అని చెప్పేసి ఇంకా శ్రావణికి అయితే సరిపోతుంది, అందుకని ఇంకా శ్రావణిని అయితే సరే అయితే నువ్వు తీసుకో శ్రావణి అని చెప్పేసి ఇంకా ఆ డ్రెస్ అయితే శ్రావణికి ఇచ్చేసాను. అయితే నేను ఇప్పుడు వచ్చిన డ్రెస్సులు ఏంటి అంటే ఇవన్నమాట. సో ఇదిగోండి, ఆ ప్రైస్ కాస్త డిఫరెన్స్ ఉంది, అలాగే క్లాత్ కూడా కొంచెం వేరియేషన్ ఉందండి. ఆ క్లాత్ ఈ క్లాత్ కొంచెం వేరే, కొంచెం అయితే మాత్రం ఆ వేరియేషన్ ఉంది, కానీ డిజైన్ అయితే ఒకటే అనమాట. సో సేమ్ ఆ పైన ఆ ఎలిఫెంట్స్ డిజైన్ అదంతా కూడా సేమ్ వచ్చింది, కాకపోతే క్లాత్ మాత్రం కాస్త వేరే వేరేగా ఉంది. ఇది సిక్స్ ట్వంటీ రూపీస్, అదైతే లెవెన్ హండ్రెడ్, హాఫ్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాకా డిఫరెన్స్ ఉంది. సో చూడండి ఒకసారి, నేనైతే రెండు డ్రెస్సులు పెట్టుకున్నాను, ఎలా ఉందో డైలీ వేర్కి ఉంటాయి కదా అని చెప్పేసి వీడియోస్లో, అంటే నైటీస్ వేసుకోలేక ఇంకా కాస్త లూజ్గా ఉంది. అయితే కాటన్ డ్రెస్ కదా, కాస్త లూజ్ వచ్చిందండి. అయితే ఉతికిన తర్వాత మళ్ళీ షింక్ అవుతాయేమో అని చెప్పేసి ఇంకా అలా ఉంచాను. చూడండి, ఒకటి ఎల్లో పెట్టాను, ఒకటేమో రెడ్ పెట్టాను. ఫోర్ కలర్స్ ఉన్నాయి, dark maroon, maroon, yellow, green, ఇంకోటి వచ్చేసి pink, dark pink. So pink అయితే out of stock, green already నా దగ్గర ఉంది కదా, అందుకని ఇంకా ఎల్లో రెడ్ అయితే పెట్టాను అనమాట. సో మీరు చెప్పండి ఏది బాగుందో. నేనైతే ఎందుకో కాస్త లూజ్ లూజ్గా అలా ఉంది అని అనిపించింది నాకైతే, బాగా లూజ్గా ఉంది అని. ఉతికిన తర్వాత షింక్ అవుతాయి వదినా అని చెప్తుంది శ్రావణి అయితే. సో చూడాలి, మీరు చెప్పండి రెడ్ బాగుందా ఎల్లో బాగుందా అని. నేనైతే ఒకటే డిజైన్ ఎందుకు ఒకటి ఉంచుకొని ఇంకోటి మార్చేద్దాం అనుకుంటున్నాను. సో నా ఫేస్ ఏంటి అలా ఉంది అని అనుకోకండి, ఆయిల్ పెట్టుకున్నాను. శ్రావణి ఏమో పిలకేసింది, అదే జడేసింది. ఆ జడ ఏంటంటే పైకి ఇలా అనమాట. సో అందుకే కాస్త ఆయిల్ పెట్టుకున్నాను కదా, అలా ఉంది. ఇంకా అలాగే ఒకసారి వేసి చూసుకుందాంలే అని చెప్పేసి డ్రెస్ అయితే ఇలా వేసుకున్నాను. కాస్త లూజ్గా అయితే ఉన్నాయి. ఒకటైతే ఉంచుకుందాము, ఇంకోటైతే రిటర్న్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఏమో శ్రావణి ఎల్లో బాగుంది అని చెప్పింది, తర్వాత ఏమో రెడ్ బాగుంది వదినా అని చెప్పింది. సో మీకు ఏది నచ్చిందో చెప్పండి. సో నేనైతే వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. సో మీకు ఏ కలర్ నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye friends.